ఈ డాగ్ ఉంది కదండి, ఈ డాగ్కి జరిగిన విషయం చెప్తాను వినండి. మీరు మనుషులు ఎంత మూర్ఖంగా ఉంటారో మీకు అర్థమవుతుంది. ఈ డాగు ఇక్కడ దగ్గరలోనే, ఈ వీడియోలు చూపిస్తున్న దగ్గరలోనే ఒక బుక్ స్టోర్ కింద పడుకుండే ఉండేదండి ఎప్పుడునూ. ఆ బుక్ స్టోర్ అతనికి డాగ్ అంటే పడదు. పడకపోతే ఏం చేశాడంటే, ఎంత చెప్పినా వెళ్ళలేదని అతని దగ్గర పెద్ద బుక్ ఉంటుందండి. పెద్ద బుక్స్ ఉంటాయి కదా, లా బుక్స్ గట్రా పాతవి, పాత పడిపోయిన బుక్స్ ఉంటాయి కదా, ఇంకెందుకు పనికిరావు అనేవి, ఎవరైనా ఫ్రీగా ఇస్తారు ఎవరికైనా అనే బుక్స్. ఆ పెద్ద బుక్ తీసి మంచి నిద్రలో పడుకుంటున్నప్పుడు మూతి మీద వేసాడండి ఒకటి గట్టిగా. వేసేయడం వల్ల మీరు అబ్జర్వ్ చేసారు లేదో, మీరు ఫ్రంట్ పళ్ళు దానికి రెండే ఉన్నాయి, మొత్తం ఊడిపోయి తింటుంటే సలావే కారిపోతుంది. అంటే తినడానికి చాలా ఇబ్బంది పడుతుంది. మీరెందుకన్నా మరి గట్టి బిస్కెట్లు వేసారంటే మరి జనాలు ఎలాంటి ఒకసారి మీకు కూడా చూపించాలి కదండి. మన పరిస్థితి, మన సమాజం ఎలా ఉందో ఒకసారి బయట ఎంత మంచోళ్ళు మనుషులు అనేది మనుషులు ఏమనుకుంటారంటే ఓన్లీ మన కోసమే ఈ ప్రపంచం అనుకుంటారు. అదే పెద్ద చాలా తప్పండి. దయచేసి వీడియోని షేర్ చేయండి. అంటే మనుషులు ఎలా ఉంటారో కనీసం అర్థమవుతుంది జనాలకి.